మాయాల మామిడి చెట్టు. ఒకప్పుడు ఒక చిన్న ఊరు ఉండేది. ఆ ఊరు పేరు సుందరపురం. ఆ ఊరిలో ఓ బాలుడు ఉండేవాడు. అతని పేరు రాజు. అతను చాలా మంచి మనసు ఉన్నవాడు. జంతువులను ప్రేమించేవాడు, మొక్కలను నాటేవాడు, ఎవరైనా కష్టపడితే సహాయం చేసేవాడు. ఒక రోజు రాజు అడవిలో ఆడుతూ ఉండగా ఓ పాత మామిడి చెట్టు కింద ఓ వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. వృద్ధుడు రాజును చూసి ముసిముసిగా నవ్వాడు. రాజూ, ఈ మామిడి చెట్టు మామూలు చెట్టు కాదు. ఇది మాయల చెట్టు. దీని పళ్ల వల్ల నీకు మూడు కోరికలు తీరతాయి. రాజు ఆశ్చర్యపోయాడు. కాని వృద్ధుడు చెప్పాడు, ఒక శాపగ్రస్త చెట్టు. ఎవరో స్వార్థంతో కోరిక కోరితే చెట్టు శక్తులు మాయమవుతాయి. కేవలం నిస్వార్థ హృదయం ఉన్నవారికి మాత్రమే ఇది పనిచేస్తుంది. నిమ్మకాయ మూడు కోరికలు. రాజు ఎంతో జాగ్రత్తగా ఒక మామిడి పండు పీల్చి మొదటి కోరిక కోరాడు. మన ఊరిలో ఎప్పుడూ మంచి నీళ్లు ఉండాలి. ఎవరూ ఎడారి నీటి కోసం తండాల దూరంగా వెళ్ళకూడదు. తక్షణమే ఊరికి అద్దె బావులు, చెరువులు నిండిపోయాయి. నదిలాగా నీరు ప్రవహించసాగింది. రెండో కోరిక, మన ఊర్లో ఎవరూ ఆకలితో ఉండకూడదు. తక్షణమే వృద్ధుల ఇళ్ల ముందు వరి పొలాలు పండాయి. చెట్లు పళ్లతో నిండాయి. అందరికీ తిండి పదార్థాలు సమృద్ధిగా వచ్చాయి. మూడో కోరిక కోసం రాజు చాలా ఆలోచించాడు. ఆయన ధనం, బంగారం, బంగారు మందిరం కోరవచ్చును. కాని రాజు మూడో కోరికగా ఇలా కోరాడు. ఈ చెట్టు ఎప్పటికీ మన ఊరిని రక్షిస్తూ ఉండాలి. ఎప్పుడూ మంచే చేయాలి. వృద్ధుడు చిరునవ్వుతో నిల్చుని, నీ మనసు నిజంగా మంచిది. నువ్వు నా పరీక్షలో ఉత్తీర్ణుడివి అన్నాడు. అసలు ఆ వృద్ధుడు ఎవరో తెలుసా? అతడు నారద మహర్షి రూపంలో దేవతలచే పంపించబడ్డవాడు. ఆ చెట్టు స్ఫూర్తిగా మెరుస్తూ వానలు చినుకులు వేసింది. విరుద్ధ దిశల్లో ఉంచిన రెండు కత్తులు దోపిడీ రాజు వస్తాడు. ఒకరోజు ఆ చెట్టు గురించి ఓ ద్వేషపూరిత రాజు విని తన సైన్యంతో వస్తాడు. ఆ చెట్టు శక్తిని సంపాదించాలనే లక్ష్యంతో వచ్చాడు. ఆయన చెట్టును నరికివేయాలని ఆదేశిస్తాడు. రాజు మాత్రం చెట్టు ముందు నిలబడి శాంతంగా ఇలా అన్నాడు. ఈ చెట్టు కోసం మా ఊరు ఎంతో త్యాగాలు చేసింది. ఇది మాకు ఓ జీవితం. దాన్ని నాశనం చేయకండి. అయినా ఆ స్వార్థపరుడు వినిపించుకోలేదు. అతను గొడ్డలిని పైకి ఎత్తి కొట్టబోతుండగా భయంకరమైన మెరుపు పడింది. చెట్టు తెల్లగా వెలిగిపోయింది. ఆ చెట్టు స్వరం వినిపించింది. నిస్వార్థంతో ఉన్నవాడి కోరికలు నెరవేరతాయి. కాని స్వార్థంతో వాడినదాన్ని నేనే నాశనం చేస్తాను. భయంతో రాజు అక్కడి నుంచి పారిపోయాడు. చెట్టు గట్టిగా గుబురుగుబురు అంటూ విరుచుకుపడింది.
మూలిక ముగింపు. ఆ రోజు తర్వాత ఆ చెట్టు సుందరపురంకి ఒక దేవతా స్వరూపంగా మారింది. రాజు పెద్దవాడయ్యాడు, గ్రామానికి నాయకుడయ్యాడు. పిల్లలకు ప్రేమగా చెట్టుల్ని, జంతువులను ఎలా ప్రేమించాలో నేర్పే గొప్ప గురువు అయ్యాడు. ఇంద్రధనుస్సు.